Thank <laughs> you.

సరే చూద్దాం కడుపుగా ప్రసంగరు ఆమె మహాపతి వ్రాత ప్రతి ఒక్కరు డైలాగ్ పెట్టుకొని ను రాగానే కిరాయి ఉండదయ్యా ఏమనేది నేను కష్టమొట్ల ఉన్నను కష్టాల లోకి మాట్లాడుకుందాం పద ఇంత మంచి స్టేజి పెట్టుకొని అక్కడ చూడు అమ్మవారు కూడా ఉంది ఇక్కడ మాట్లాడుకోవాలి కదా కష్టాలే ఎందుకు అక్కడ రిహార్సల్

మాస్టర్ మాచర్ల వినాయక్ రాజు గారు అంటే తిరు ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ వారు నేర్పేరు మెలోడీ సాంగ్ పాడతాను దండ దండ వేస్తావయ కాస్తే కొబ్బరికాయ చాలేదు అసలు మెలోడీ సాంగ్ పాడతాను మాస్టర్గారు నేర్పేరు పాడతాను నిన్ను రోడ్డు మీద

thank <laughs> you

ah అరే సాలా చాలా సత్తు ఓ మీ కోడి కుక్క కొర్దరం పోండి ఎవరు ఇది ఏనా తుప్రాత తుఫాను సైక్లన మీరు వస్తావుతే ఒక దేవలో పెట్టుకుంటారా ఒక పెట్టుకొని ఏమైంది ఆ కట్ చెప్పండి ఆ శ్రీ మహాలక్ష్మి తెలుసా తిరుగుతుంది అమ్మా అట్లా కావాలా ఇది కావాలా అని అడుకోవాల్సి వస్తుంది అట్లే అమ్ముకుంటాను ఈ అద్దంకి మున్సిపల్ చైర్మన్ అవుతాను నమస్కారం చైర్మన్ గారు రేపు ఉదయం వెళ్ళండి చెరువు దగ్గర వస్తాను చూసారలే ఆ మాట మీరు ఏయికి ముందు ఏమని ఏసిందాక అయ్యో అయ్యో అంటే ఏసేటప్పుడు అంత ఉషార్ తీసేటప్పుడు ఉండొద్దు ఏమండి మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమంటే వేయాలి తీయమంటే తీయాలి అసలు గుర్రం గరికి మెయి లేక కాదండి చచ్చింది ఒంగోని లాక్కొని పీక్కోలేక చచ్చింది మా బాధలు మాట్లాడుతున్నాం మా ఊరు టైలర్ ని అరే అబ్బా ప్యాంటు లూజు కొట్టరా అన్న సుబ్బారావు గారు మీరు పొద్దు కూకు కూకునే పనే కదా ఒంగునే పనే ఉంది అన్నాడు మా బాధలు మాకుంటాయి తీయండి ఇప్పుడు తీయాల్సిందే తీస్తారా లేదా మమ్మల్ని పిలవమంటారా

అదే మీ బ్యాగ్ బరచ్ అయింది అనుకో మీ వ్యాపారానికే డేంజర్ చూడండి కాదు వైశాలి పెంచుకోదు చూసాయి

చావు కాదు బ్రతుకుంటే ఇప్పుడు చదువు కాదు సచ్చెడు సచ్చెడంగానే సంతోషంగా లోపల పోవటం ప్రతికేడు బ్రతికేడంగానే ఆశలు వెనుకని బయటికి రావటం అయినా మీ అమ్మ అమ్మదై వల్ల ఆ దేవుడి దై వల్ల ఇప్పుడు మయ్య బురఖ తగ్గి పుట్టినవి మీ నాన్నగారికి బాగా లేకపోతే తమరెంతకంత సంతోషపడుతున్నారు వాడు చేస్తే మంచిగా ఏండాయ్ ఏం గుర్తింపత్తాయి చెప్పకండి ఓ నిన్న సాయంకాలం అమ్మ నేను దేవాలయనికి వెళ్ళాం కదా అప్పుడు వీళ్ళ నాన్న కూడా గుడికి వచ్చాడు అమ్మ గుడిచాటి నుండి ఇలా అంది వీళ్ళ నాన్న ఊరకుండకుండా గుడిచాటికి వెళ్ళాడు అమ్మ వీళ్ళ నాన్న ఏదో గుస గుస మాట్లాడుకున్నారు గంట సేపు గంట సేపు వాళ్ళ వయసును బట్టి గంట సేపు పట్టింది ఏమండే చింతామణి గారు ఏమండే కార్తీక సోమవారం అయ్యా గుడికి వెళ్ళి వస్తానన్నాడు మయ్యా సరే లేని గుడికి పంపించ పంపిస్తే వీళ్ళమ్మ అక్కడ ఉండి సైకి చేసింది ఈ సత్యుడు ఊరుకున్నాడు ఓ ఎసుకుంటా గుడి ఎలా కాదు అమ్మ ఏం ఏం చేస్తుందో పూజ చేసుకుంటుందో పూజ కోసం మాగే ఎరకెళ్ళగాని ఏం చేసిందో ఏమో బిళ్ళ బీట్గా పడుతుంది ఆ గుళ్ళ పంతులు గారు లేరు ఆయన ఫోన్ చేసి సుబ్బారావు సుబ్బారావు అయిపోయింది మెయ్యి అన్న నేను అప్పుడు వన్ జీరో ఎయిట్ వేసుకొని గుడికాడికి వచ్చి తీసుకొని అక్కడ డాక్టర్ గారు హాస్పిటల్కి నర్సు గారు ఉన్నారు నర్సు గారు నర్సు గారు ఇట్లా జరిగిందని విషయం చెప్పా ఏమండి రేపు ఉదయం రండి టెస్టులు చేసుకొని చెప్పలేమన్నారు అయితే ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలా ఆ నర్సు కూడా మన చిత్రలాగా ఏ జరిగినా కాదు అరే వాస్తవం చదువుతున్నామండి ఉండ వాస్తవాలు చదువుతున్నాం సరే చల్లారి పొద్దున్నే మలేరియా అన్నారు మధ్యాహ్నానికి మలేరియా అన్నారు మరి ఇప్పుడు ఏం చెప్పారు అసలు విషయం సాయంత్రం చెప్పారు మీలాగా గంగిరెద్ది లాగా జరగట్లేదు మీరు తిరుగుతున్నారు గాడిద గాడి తెల్లా సరే గాని ఎంత సొమ్ము బాగొట్టుకున్నాను ఎంత డబ్బు బాగొట్టుకున్నాను అసలు ఏమన్నా జరిగిందా ఏం జరగాలి అసలు ఏమన్నా తడే నీ గురించి ఇక్కడ ఏమైనా అనుకుంటున్నారా ఇక్కడ ఏమైనా చీరలు అంతా ఏమంటున్నారు శుభరా, చీరాల నల్సరాపేట నరసరావుపేట చీరాల అదంకి కూడా షటిల్ బస్ తిరిగినట్టు రూతునావు ఏం పని হইనువైనట్లెదా అంటున్నారు అందుకొని ఇయాల నన్ను ఏదో ఒకటి చేసి పంపాడు ఇప్పుడు మీకు ఏం జరగలేదు అనగా మీకు బాధ అంతేగా ఇద్దరు కలిసి చేయండి వారం రోజులు గుర్తుండాల ఇద్దరం చేయాలా అబ్బో ఒరేయ్ అమ్మ కడుపు కాలా ఒక్కటి చేతినే ఇట్టుంది ఇద్దరైతే అట్టుంటదు ఏదైనా సరే

ఏమని సుబ్బారావు గారు ఈ నీ పనే అవుతుంది బాబా ఒక్కసారి ఆలోచించుకో బాబా ఆలోచించే పని లేదు మా మాస్టర్ ఏం చెప్పాడో చెప్పాడు నేను పైన అతను పైన పక్షి వాతం వచ్చింది నా మాట ఏంది పైన ఉండకూడదు పైన అంటే ఏంటో తెలుసా ఏంటో తెలుసా అదే శంకుతి గంట కొట్టడం మీకు ఇలాగే ఒక నాటకం 就为自己鼓掌，为自己喝彩。